మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడాన్ని నిరసిస్తూ చిత్తూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడాన్ని నిరసిస్తూ భావితరాల భవిష్యత్తుకు తూట్లు పొడవకుండా అడ్డుకుంటామని హెచ్చరిస్తూ గంగినేని చెరువు నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. రాష్ట్రంలోని యువతకు బంగారు బాట వేయడానికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కాలేజీలకు అనుమతులు తెచ్చి అందులో 7 కాలేజీలకు పైగా నిర్మాణాలను పూర్తి చేస్తే ప్రస్తుత ముఖ్యమంత్రి ఆ మెడికల్ కాలేజీలను తన బంధుమిత్ర బినామీ వర్గాలకు అప్పనంగా అప్పజెప్పి యువతకు కుచ్చుటోపీ పెట్టే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు.
మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం ఈ కార్యక్రమాన్ని చేయకూడదని ఆపడానికి వచ్చినటువంటి చిత్తూరు నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి అన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మేధావులకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మా జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అశేష జనవాహిని మధ్య ఈ కార్యక్రమం ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అంటే ఈ ప్రైవేటీకరణ పీపీపీ విధానం ఎంత వ్యతిరేకం ఉందనేది ప్రజల స్పందన చూస్తేనే అర్థమవుతుంది. దీన్ని వెంటనే ఆపాలి, లేని పక్షంలో దశల వారీగా ఇంతకంటే మెరుగ్గా ఏమేం చేయాలనే విధంగా మా నాయకుల సూచనల మేరకు, మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు ఈ కార్యక్రమాన్ని మరింత బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్లి పేదలకు ప్రభుత్వ విద్య అందుబాటులో ఉండాలి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అదేవిధంగా హాస్పిటల్స్ కూడా అందుబాటులో ఉండాలి అనే కార్యక్రమంతో 17 మెడికల్ కాలేజీలు పెడితే దాన్ని ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దురదృష్టం.
ఆధ్వర్యంలో, తర్వాత మన యొక్క చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో, మరి ఈ యొక్క కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ రెడ్డప్ప గారు, తర్వాత వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు వేల సంఖ్యలో హాజరై ఇవాళ ఈ యొక్క ప్రోగ్రామ్ చాలా సక్సెస్ చేయడం జరిగింది. అంటే ప్రతి ఒక్క ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉన్నారు కాబట్టి ప్రైవేటీకరణ మెడికల్ కాలేజీ చేస్తే తద్వారా మనం సీట్లు పోగొట్టుకోవాల్సి వస్తుంది. ప్రైవేటీకరణ వల్ల మేనేజ్మెంట్ సీట్స్ అమ్ముకోవడం జరుగుతుంది, వాళ్ళు కోట్లకు అమ్ముకుంటారు. అదే ప్రభుత్వ ఆధీనంలో కానీ పాఠశాల ఉన్నట్టయితే, కాలేజెస్ ఉన్నట్టయితే ప్రభుత్వం తరపున మెరిట్ బేసిస్లో విద్యార్థులకు వస్తాయి. లాస్ట్ ఇయర్ 700 సీట్లు పోగొట్టుకోవడం జరిగింది. ఇవాళ 1400 సీట్స్ అంటే డబుల్గా దగ్గర దగ్గర 2000 కోట్లు వాళ్ళకు ప్రైవేట్ వ్యక్తులకు ఆదాయం కల్పించారు.